హలో ఫ్రెండ్స్, ఇది ముండ్రాయి నుంచి పాలకుర్తి పోయే 100 ఫీట్ల రోడ్ అండి. ఇక్కడికి పాలకుర్తి నుంచి ఈ సైట్ కాడికి కేవలం 5 కిలోమీటర్ దూరం ఉంటుందండి. ఇగో ఇది మామిడి తోట. ఇగో ఇక్కడి నుంచి స్టార్ట్ మామిడి తోట, 5 ఎకరాలు. ఇది అమ్మకానికి ఉన్నది. ఇది విస్నూరు రెవెన్యూ పరిధిలోకి వస్తుందండి. ఇది మంచి రోడ్ ఫేసింగ్ బాగుంది, నాలుగు మూలల బిట్టు. కొద్దిగా రైతుకు కొద్దిగా అత్యవసర అవసరం ఉంది కాబట్టి అమ్మకానికి వచ్చిందండి. ఇది మంచి తోట, క్రాప్ కూడా బాగుంటుంది. ఎందుకంటే ఇది బంగన్పల్లి మామిడి తోట అండి. ఇది దీనికి దగ్గరలో ఉన్న కూతవేటు దూరం అంటే 1 కిలోమీటర్ దూరంలోనే మంచి రిజర్వాయర్ ఉంది. వాటర్ పరంగా కూడా ఏ ఇబ్బంది లేదు. దీంట్లో గెస్ట్ హౌస్ కూడా ఉందండి. ఇది చూడండి ఎంత బాగుందో తోట. నేను రోడ్ ఫేసింగ్ నడుతున్నాండి. ఇది రైతు చెప్పే ధర ఒక ఎకరం 80 లక్షలు చెప్తాండు, కూర్చుంటే తగ్గుతుందండి. మనకు హైదరాబాద్కు మాత్రం 120 కిలోమీటర్ వస్తుందండి, ఉప్పల్ రింగ్ రోడ్ వరకు. జనగాంకు మాత్రం కరెక్ట్ 35 కిలోమీటర్ అండి. ఇది 35 కిలోమీటర్ అండి. ఇది మంచి క్రాప్ని ఇస్తుంది. క్లియర్ టైటిల్, ఎటువంటి ప్రాబ్లం లేదు. ఇగో ఇక్కడ వరకు అండి, ఈ గేట్ వరకు అండి. మీరు చూడండి, ఇది మామిడి తోట. వీడియో తీద్దామంటే లోపల పోయి వీడియో తీద్దాం అనుకున్నా, కాకపోతే గేట్ ఉన్నది కాబట్టి తీయలేకపోతున్నా. ప్లీజ్ ఫ్రెండ్స్, తోట మాత్రం బాగుందండి. చూడండి, ఇది మామిడి తోట. Pure red soil. Rythu Bandhu పడుతుంది. తెలంగాణ డాక్యుమెంట్స్, పాస్బుక్లు మాత్రం క్లియర్, ఎటువంటి ప్రాబ్లమ్స్ లేవు. మనకు పాలకుర్తి నియోజకవర్గ కేంద్రానికి దగ్గర ఉన్నది. ప్లస్ చెన్నూరు నియోజకవర్గానికి కరెక్ట్ 2 కిలోమీటర్ దూరంలో, డబల్ రోడ్ బిట్టు. ఇది మంచి వాతావరణంలో ఉన్నటువంటి తోట అండి ఇది. ఇది కాకపోతే రైతు దగ్గర కూర్చొని రేటు విషయం ఉంటే మాట్లాడుకోవచ్చు.
మీకు ఈ రేటు విషయంలో 80 లక్షలు ఎకరం కాకుండా తగ్గుతా 2 లక్షలు, 3 లక్షలు తగ్గొచ్చు. అదే విషయం రైతు దగ్గర పెట్టి మాట్లాడతా, డైరెక్ట్ రైతు దగ్గర కూర్చోబెడతాండి. మీకు ఎవరికైనా ఈ తోట కనుక నచ్చినట్టయితే మీరు నాకు కాల్ చేయండి. MYK Realestate నా యూట్యూబ్ ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈరోజే 1 ఇయర్ అవుతుంది నేను వీడియో డౌన్లోడ్ చేయక, ఈరోజే స్టార్ట్ చేస్తున్నాండి. ప్లీజ్ ఫ్రెండ్స్, నాకు కోఆపరేషన్ చేయండి. ఇప్పుడు తక్కువ రేట్లో ఉన్నది కాబట్టి మీరు కొనుక్కొని పెట్టుకుంటే ఫ్యూచర్లో 1 CR అవకాశం ఉంది కాబట్టి మీరు ఖచ్చితంగా కొనుక్కోండి. ప్లీజ్ ఫ్రెండ్స్, తోట మాత్రం బాగుందండి, ఇది మామిడి తోట.